ఆలోచిస్తాను.
ఎన్ని రోజులు ఇలా ఆదివారం గంట అరగంట అని చెప్పి ఒకేసారి అమౌంట్ మొత్తం ఇచ్చి పాపని పర్మనెంట్ గా తీసుకెళ్ళొచ్చు కదా.
ట్రై చేస్తున్నాను.
ఆ, ఈడెవడు?
ఫ్రెండ్.
బాయ్ ఫ్రెండా?
Just friend.
ఏం తమ్ముడు, తమరి పేరేంటో?
చందు సార్.
ఏం చేస్తుంటా?
అనాథాశ్రమంలో అకౌంటెంట్గా.
అకౌంటెంట్స్ బస్ కండక్టర్స్ తో తిరిగే బదులు ఓ మంచి ఎన్ఆర్ఐ పార్టీని పట్టుకోవచ్చు కదా. డబ్బులైనా అరేంజ్ అయితే వెళ్ళొస్తానే.
Bye mummy.
Bye baby. అక్క చనిపోయి ఆరు నెలలైంది. నెల కూడా అవ్వకుండానే బావ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పాప కస్టడీ నాకు ఇవ్వమని అడిగాను. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ పాతిక లక్షలు ఇస్తే పాపనిస్తానంటున్నాడు. పాప అక్కడ చాలా టార్చర్.